రాబోయే IPL సీజన్ లో టాప్ 10 ఇండియన్ వికెట్ కీపర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. Number 10 Robin Minz. Next season లో ముంబై ఇండియన్స్ తరపున బరిలోకి దిగనున్నాడు రాబిన్ మింజ్. ముంబై టీంలో ఈసారి పేరున్న ఇండియన్ వికెట్ కీపర్ ఎవరూ లేరు. టీంలో వికెట్ కీపర్ గా రికాల్టన్ ఉన్నప్పటికీ ఫారెన్ ప్లేయర్ కావడంతో ఛాన్స్ వస్తుందో లేదో చెప్పలేం. కాబట్టి రాబిన్ మింజ్ నే ఆడించే ఛాన్స్ ఉంది. దీంతో ఈ యంగ్ వికెట్ కీపర్ ఎలా రాణిస్తాడు అని అందరూ ఎదురు చూస్తున్నారు. నెంబర్ 9 ప్రభ్సిమ్రన్ సింగ్. IPL లో one of the best young talented batsmen గా పేరు తెచ్చుకున్న ప్రభ్సిమ్రన్ సింగ్ నెక్స్ట్ సీజన్ లో కీపర్ రోల్ కూడా ప్లే చేయనున్నాడు. టీంలో జోష్ ఇంగ్లీష్ లాంటి వికెట్ కీపర్ ఉన్నప్పటికీ ఫారెన్ ప్లేయర్ కావడంతో అన్ని మ్యాచ్లు ఆడతాడని చెప్పలేం. కాబట్టి ప్రభ్సిమ్రన్ సింగ్ ని నెక్స్ట్ సీజన్ లో వికెట్ కీపర్ గా చూసే ఛాన్స్ ఉంది. గతంలో కొన్ని మ్యాచ్లు పంజాబ్ తరపున కీపింగ్ కూడా చేశాడు. Number 8 Abhishek Porel. Delhi Capitals team తరపున బరిలోకి దిగనున్నాడు wicket keeper batsmen Abhishek Porel. గతంలో ఢిల్లీ తరపున కీపింగ్ చేసిన పోరెల్ తన కీపింగ్ స్కిల్స్ తో అందరినీ ఆకట్టుకున్నాడు. నెంబర్ 7 ధ్రువ్ జురెల్. రాబోయే సీజన్ లో కూడా రాజస్థాన్ టీం తరపున ఆడనున్న జురెల్ కి మరోసారి సంజు శాంసన్ నుండి టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. అయితే రీసెంట్ గా సంజు శాంసన్ నెక్స్ట్ సీజన్ లో కొన్ని మ్యాచ్లు ధ్రువ్ జురెల్ కి కీపింగ్ బాధ్యతలు అప్పగిస్తాడు అని న్యూస్ బయటకు వచ్చింది. దీంతో ధ్రువ్ జురెల్ కీపింగ్ చేయబోతున్నాడు అని తెలియడంతో అతనిపై అంచనాలు పెరిగిపోయాయి. డొమెస్టిక్ cricket లో మొత్తం 40 T20 మ్యాచ్లు ఆడిన జురెల్ 22 క్యాచ్లతో పాటు 2 స్టంపింగ్స్ చేశాడు. Number 6 Jitesh Sharma. Last season వరకు పంజాబ్ టీంలో ఆడిన జితేష్ శర్మ నెక్స్ట్ సీజన్ లో ఆర్సీబీ తరపున ఆడనున్నాడు. లాస్ట్ సీజన్ వరకు తన కీపింగ్ స్కిల్స్ తో ఎక్సలెంట్ గా పర్ఫామ్ చేసిన జితేష్ శర్మపై రాబోయే సీజన్ లో ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అయితే టీంలో ఫిల్ సాల్ట్ ఉన్నప్పటికీ అతను కీపింగ్ చేసే అవకాశం తక్కువగా ఉంది. అలాగే సాల్ట్ తో కంపేర్ చేస్తే జితేష్ శర్మ కీపింగ్ స్కిల్స్ బెటర్ గా ఉంటాయి. Number 5 KL Rahul. Last season వరకు లక్నో టీంలో ఆడిన కేఎల్ రాహుల్ వికెట్ కీపర్ గా మంచిగానే పర్ఫామ్ చేశాడు. అయితే కేఎల్ రాహుల్ కీపింగ్ చేసే ఛాన్స్ కొంతవరకు కష్టంగానే కనపడుతుంది. ఆల్రెడీ ఢిల్లీ టీంలో అభిషేక్ పోరెల్ ఉండడంతో రాహుల్ కి కీపింగ్ చేసే అవకాశం రాకపోవచ్చు. అలాగే అభిషేక్ పోరెల్ తో కంపేర్ చేస్తే కీపింగ్ లో ఎక్కువ అనుభవంతో పాటు మంచి గ్లోవ్ వర్క్ కూడా రాహుల్ కి ఉంది. కాబట్టి రాహుల్ కి కనుక కీపింగ్ చేసే ఛాన్స్ వస్తే మాత్రం మరోసారి అతని నుంచి కీపింగ్ లో బెటర్ పర్ఫార్మెన్స్ చేసే అవకాశం ఉంది. Number 4 Ishan Kishan. Last season వరకు ముంబై టీంలో తన కీపింగ్ స్కిల్స్ తో అదరగొట్టిన ఇషాన్ కిషన్ నెక్స్ట్ సీజన్ లో ఎస్ఆర్హెచ్ టీంలో ఆడనున్నాడు. కానీ ఇషాన్ కిషన్ కి కూడా ఎస్ఆర్హెచ్ టీంలో క్లాసెన్ నుండి గట్టి పోటీ ఉంది. టెక్నిక్ పరంగా చూసుకున్న ఇద్దరు కూడా మంచి కీపింగ్ స్కిల్స్ ఉన్న ప్లేయర్సే. అయితే ఇండియన్ కండిషన్స్ ప్రకారం చూసుకుంటే మాత్రం ఇషాన్ కిషన్ కి అప్పర్ హ్యాండ్ ఉంది. దీంతో ఇషాన్ కిషన్ కి కీపింగ్ చేసే ఛాన్స్ వచ్చే అవకాశం కనబడుతుంది. Number 3 Rishabh Pant. Next season లో లక్నో టీం తరపున 27 కోట్లకు ఆడబోతున్నాడు రిషబ్ పంత్. బెటర్ కీపింగ్ స్కిల్స్ తో పాటు వేగంగా స్టంపింగ్స్ కూడా చేయగలడు. అలాగే స్పిన్ ట్రాక్స్ పై కూడా అతని గ్లో వర్క్ ఎక్సలెంట్ గా ఉంటుంది. రీసెంట్ గా చూసుకున్న టీమిండియా తరపున మెయిన్ వికెట్ కీపర్ గా కొనసాగుతున్నాడు. Number 2 Sanju Samson. Present టీమిండియాలో ఉన్న యంగ్ టాలెంటెడ్ వికెట్ కీపర్స్ లో బెస్ట్ కీపింగ్ టెక్నిక్స్ ఉన్న ప్లేయర్ అంటే అది సంజు శాంసన్. ముఖ్యంగా స్పీడ్ పిచెస్ లో సంజు స్కిల్స్ చాలా బెటర్ గా ఉంటాయి. అయితే రీసెంట్ గా వచ్చిన ఒక అప్డేట్ ప్రకారం సంజు అన్ని మ్యాచెస్ కీపింగ్ చేసే ఛాన్స్ లేదు. కొన్ని మ్యాచెస్ లో ధ్రువ్ జురెల్ తో కీపింగ్ చేయించే ఛాన్స్ ఉందని తెలిసింది.
Number 1, MS Dhoni. CSK legendary wicket keeper అయిన ఎంఎస్ ధోనిపై ఎప్పటిలాగే మరోసారి హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ప్రెజెంట్ IPL లోనే ఎంతో అనుభవం ఉన్న ప్లేయర్ అండ్ వికెట్ కీపర్ ధోనీనే. అయితే అందరితో కంపేర్ చేస్తే dhoni కీపింగ్ స్కిల్స్ చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ముఖ్యంగా dhoni కీపింగ్ లో రెప్పపాట్లో అతను చేసే స్టంపింగ్స్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. వికెట్ కీపర్ కూడా మ్యాచ్లు టర్న్ చేయొచ్చు అని ప్రూవ్ చేశాడు dhoni.